గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది క్యాబినెట్ బీసీలకి ఎనిమిది, రెడ్డిస్కి మూడు, అలాగే కాపులకి నాలుగు, ఎస్సీకి రెండు, ఎస్టీకి ఒకటి, ఆర్యవైశ్యకి ఒకటి, కమ్మలకి ఐదు, అలాగే ముస్లిమ్స్కి ఒకటి. ఈ కలయిక చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే పదిహేడు మంది కొత్త వాళ్ళు దీంట్లో. ఎందుకంటే పదిహేడు మందికి అలా దీంట్లో ఫస్ట్ టైం నగ్గిన యువకులు కూడా ఉన్నారు. ఎందుకంటే వాసంశెట్టి సుభాష్ గారు కానీ, కొండపల్లి శ్రీనివాసరావు గారు కానీ, మైనంపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కానీ, అలాగే డి టీజీ భరత్ గారు కానీ, వీళ్ళంతా ఫస్ట్ టైం నగ్గిన వ్యక్తులు. వీళ్ళు కూడా మంచి అవకాశం వచ్చింది. అలా ఈ క్యాబినెట్ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, అలాగే కాపులకి అండ్ ఆర్యవైశ్య, కమ్మ అన్ని కులాలను కూడా అద్భుతంగా ఇచ్చి అద్భుతంగా చేశారు. అలాగే ఈ ప్రభుత్వం అద్భుతంగా రాణిస్తుందని మనం కోరుకుందాం. అలాగే బీసీల్లో కింజరపు అచ్చెన్నాయుడు అండ్ కొల్లు రవీంద్ర గారు, అలాగే సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే అనగాని సత్యప్రసాద్ గారు, కొలుసు పార్థసారథి గారు, అలాగే వాసంశెట్టి సుభాష్ గారు, కొండపల్లి శ్రీనివాసరావు గారు అండ్ ఎస్ సవిత గారు, ఇలా ఎనిమిది మందికి ఇచ్చారు. అలాగే కమ్మలకి అండ్ నారా లోకేష్ గారు, అలాగే గొట్టిపాటి రవి గారు, అలాగే పుయ్యబులు కేశవ్ గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే నాలుగు పేర్లు ఇచ్చారు. అలాగే ఎస్సీ వచ్చేటప్పటికి వంగలపూడి హరిత అండ్ డోలా కొంపేడి ఎమ్మెల్యే డోలా వీరాంజనేయులు, బాల వీరాంజనేయులు. అలాగే ఎస్టీ వచ్చేటప్పుడు గుమ్మడి సంధ్యారాణి గారు, అలాగే ఆర్యవైశ్య వచ్చేటప్పటికేమో టీజీ భరత్ గారు, అట్లానే ముస్లింకి వచ్చేటప్పటికి నంద్యాల ఎమ్మెల్యే ఫరూక్ గారు. లాస్ట్ టైం ముస్లిమ్స్కి అలా క్యాబినెట్లోనే లేరు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో, అప్పుడు నగ్గింది ఎవరు లేరు రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు ఈయన ఉన్నారు, మైనార్టీ శాఖ మంత్రి కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఫరూక్ గారు కూడా సీనియర్ పొలిటీషియన్ అండ్ నంద్యాల, అంతకుముందు కూడా చేశారు ఆయన ఎమ్మెల్యే కింద. ఈయన ఈ ట్రిప్పు భారీ మెజార్టీ నగ్గి మినిస్టర్ కూడా అయ్యారు. అలాగే ఈ మినిస్ట్రీలో ప్రమాణ స్వీకారం రోజు ఉంటాయనుకున్నాం. ఏది ఏడు వేల పెన్షన్ ఒకటి, నాలుగు వేలు చేయడం ఒకటి, అండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ రెండు మెగా డిఎస్ ఒకటి మూడు ఉంటాయనుకున్నాం. కానీ అవి ఏమి లేవు. కానీ ఒక టూ త్రీ డేస్లో అది పెట్టి చేసే ఉద్దేశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఈ ఈ టీము అద్భుతంగా రాణించాలని మనం కోరుకుందాం.